భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి గారు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క నూట ఎనిమిదవ జయంతిని ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ఆమెకు భారతరత్న ఇచ్చి ఈ దేశము సత్కరించి ఆమెను ఆమె చేసిన సేవలను గుర్తించుకోవడం జరిగింది ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ గారి ఆశయాలను కొనసాగించడానికి పేదలకు ఇందిరమ్మ ఇన్లే గాని అలాగే మహిళలకు ఇందిరమ్మ క్యాంటీన్లే గాని చేయడంతో పాటు మహిళలను కోటి మందిని కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం కృషి చేస్తా ఉన్నది గతంలో ఇందిరాగాంధీ గారు పేదరిక నిర్మూలనకే గాని బ్యాంకుల జాతీయకరణ గానీ ఏ విధంగా అయితే పేదలకు అనేక రకమైన సంక్షేమ పదాలను అందించిందో వారిని ఆదర్శంగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో ఇంద్రమ్మ పాలన తీసుకురావడానికి కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతున్నాం భారతదేశ తొలి మహిళా ప్రధాని భారతరత్న స్వర్గీయ ఇందిరాగాంధీ గారి నూట జయంతి అప్పర్పేటంపెలి మండల కేంద్రంలో వారికి జయంతి దివాలర్పించడం జరిగింది భారతదేశంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పేదరిక నిర్మాణలకు ఎంతో కృషి వచ్చినారు అనేక సంస్కరణలు తీసుకొచ్చి పేదరిక నిర్మాణం పెద్దపీటేసిన వీరవనిత ఆమె అదేవిధంగా హరిత విప్లవానికి నాంది పలికిన గొప్ప ఫలిత ఆమె భారతదేశంలో ఒక ప్రధానమంత్రి మంత్రి హోదాలో ఉండి దేశ సేవలో నిమగ్నమైనప్పుడు కొంతమంది అగ అగంతకుల చేతిలో ఆమె అమరత్వము దేశం కోసం ప్రాణం ప్రాణధాయం చేసిన గొప్ప వీరవనిత ఇందిరాగాంధీ గారు వారి యొక్క యాదిలో మనము చిరకాలం చరిత్ర పుటలు ఎప్పటికీ ఈ రోజు మనము మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యం సంకల్పంగా ఇందిరమ్మ రాజ్యంలో కోటి మంది మహిళలు కోటేశ్వరం చేయాల సంకల్పంతో ప్రతి ఆడపడిచి పెద్దపీట పెట్టేసింది ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అని ఇందిరా ప్రభు అని ఇందిరా క్యాంటీన్ అని ఇందిరా మహిళా శక్తి అని ఇలా అనేక ఇందిరమ్మ ఇండు కానీ ఇందిరమ్మ గృహజ్యోతి కానీ ఆమె యాదలో చరిత్ర పుటలతో ఆమె యొక్క చరిత్ర ఎప్పటికీ పదిలంగా ఉంటుందని ఈ దేశ ప్రజల్లో ఒక స్థానం తప్పించుకున్న ధీర వెంటకు మన యొక్క ఆశయాలను కొనసాగిద్దామని మేము కోరుకుంటున్నాం చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు అబద్ధాల గోడల్ని బద్దల కొట్టి నిజాలను రాగా మీ ముందు ఉంచబోతున్నాడు నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని